అందరికీ నమస్కారం. శ్రీరామనవమి రోజు ఈ పనులు చేశారంటే కష్టాలన్నీ తొలగి మీ జీవితమే మారిపోతుంది. నిత్యం మీ ఇంట్లో ఆర్థిక కష్టాలు, రోగాలు, భార్యాభర్తల మధ్య గొడవలతో ఇబ్బంది పడుతున్నారా? ఇంట్లో గొడవలతో ప్రశాంతత కరువైందా? అయితే మీ సమస్యలన్నీ తొలగిపోయి ఇంట్లో ప్రశాంతమైన వాతావరణం నెలకొనాలంటే శ్రీరామనవమి రోజు ఈ పరిహారాలు పాటించడం వలన మీ జీవితంలో ఉన్న కష్టాల నుంచి విముక్తి కలిగి సుఖ సంతోషాలతో జీవితం సాగుతుంది. ఎన్నో సద్గుణాలు కలిగిన శ్రీరాముడి జీవితం అందరికీ ఆదర్శప్రాయం. ఏకపత్నీవ్రతుడిగా సాగించిన ఆయన జీవితం ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. ఏటా చైత్రశుక్ల నవమి రోజు శ్రీరామనవమి జరుపుకుంటారు. ఈ ఏడాది ఏప్రిల్ 17వ తేదీన శ్రీరామనవమి జరుపుకోనున్నాం. ఈరోజు కొన్ని పనులు చేయడం వల్ల మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయని, మీరు సుఖ సంతోషాలతో ఆనందంగా జీవిస్తారని పండితులు చెబుతున్నారు. ఆర్థికంగా స్థిరపడేందుకు, ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కేందుకు శ్రీరామనవమి రోజున ఎరుపు రంగు దుస్తులు ధరించాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకుని అందులో 11 గోమతి చక్రాలు, 11 లవంగాలు, 11 తమలపాకులు, 11 భక్ష్యాలు ఉంచి లక్ష్మీదేవికి, శ్రీరాముడికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు అంటున్నారు. పాజిటివ్ ఎనర్జీ కోసం ఒక రాగి గ్లాస్లో నీటిని తీసుకుని 11 లేదా 21 సార్లు శ్రీరామ రక్షామంత్రాన్ని జపించి తరువాత ఆ నీటిని ఇల్లు మొత్తం చల్లుకోవాలి. రామరక్షామంత్రం జపించి ఆ నీటిని ఇల్లంతా చల్లడం వల్ల రామశక్తి, రామరక్ష ఆ నీటిలోకి చేరి ఇంటిలోని నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి సానుకూల శక్తి ప్రసరిస్తుందని చెబుతున్నారు. ఆరోగ్యంగా ఉండేందుకు ప్రస్తుత రోజుల్లో వివిధ కారణాల వల్ల చాలామంది అనారోగ్యాల బారిన పడుతున్నారు. అయితే ఆరోగ్యంగా ఉండేందుకు ఆంజనేయుని అనుగ్రహం తప్పనిసరి అంటున్నారు పండితులు. హనుమంతుని అనుగ్రహం ఉంటే ఎటువంటి వ్యాధులు, భయాలైనా తొలగిపోతాయని తెలుపుతున్నారు. అందుకోసం శ్రీరామనవమి సాయంత్రం ఆంజనేయ స్వామివారి ఆలయం దర్శించుకుని ఆవు నెయ్యితో దీపారాధన చేసి స్వామివారికి 11 తమలపాకులు సమర్పించాలి. ఆలయంలో ప్రశాంతంగా కూర్చొని జై శ్రీరామ్ అనే మహాశక్తివంతమైన నామాన్ని 108 సార్లు జపించడం వలన రామభక్తుడైన ఆ హనుమంతుని అనుగ్రహంతో మీకున్న సమస్యలు, అనారోగ్య బాధలు తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. మానసిక ప్రశాంతత కోసం దగ్గరలోని రామాలయానికి వెళ్ళి 5 ప్రదక్షిణలు చేసి ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి జై శ్రీరామ్ అని 11 లేదా 21 సార్లు జపించడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యతకు చాలామంది వైవాహిక జీవితం నిత్యం గొడవలు, అలకలతో సాగుతుంది. ఈ సమస్య నుంచి బయటపడాలంటే శ్రీరామనవమి రోజు భార్యాభర్తలిద్దరూ కలిసి సీతారాములకు పసుపు, కుంకుమ, గంధము సమర్పించి భక్తి శ్రద్ధలతో సీతారాముల వారిని పూజించాలి. శ్రీరామునికి తులసి దళాలు అంటే మహాప్రీతి కాబట్టి తులసి దళాలతో స్వామివారిని పూజించి పానకం, వడపప్పు, బెల్లం నైవేద్యంగా సమర్పించాలి. పానకంలో కూడా తులసి దళాలను తప్పక వేయాలి. ఇలా చేయడం వల్ల ఆదర్శ దంపతులైన సీతారాముల వారి అనుగ్రహంతో మీ దాంపత్యం కూడా కలహాలు, కలతలు లేకుండా ఆనందంగా సాగుతుంది. అలాగే వీలున్నవారు దగ్గరలోని రామాలయంలో సీతారాముల వారి కళ్యాణం జరిపించాలి. కుదరని వారు కనులారా స్వామివారి కళ్యాణాన్ని వీక్షించడం వల్ల సీతారాముల అనుగ్రహం మీకు పరిపూర్ణంగా లభిస్తుంది. మహిళలు సీతాదేవికి ఒక ఎర్రటి జాకెట్ ముక్కలో తాంబూలం, పువ్వులు, ఎర్రటి గాజులు, పసుపు కుంకుమలను ఆ సీతమ్మ తల్లికి తాంబూలంగా సమర్పించాలి. ఇలా చేయడం వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి లభిస్తుంది. అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు తొలగి సఖ్యత పెరుగుతుందని పండితులు చెబుతున్నారు. శ్రీరామనవమి రోజు రాముల వారి చిత్రపటాన్ని శుభ్రం చేసుకొని గంధము, కుంకుమలు, పచ్చ చామంతులు, ఎర్రటి గులాబీలు, ముత్యాల మాలలతో స్వామివారి చిత్రపటాన్ని అలంకరించుకోవాలి. రాముల వారికి ఇష్టమైన తులసీదళం, సీతమ్మ తల్లికి ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయాలి. అలాగే హనుమంతునికి ఇష్టమైన తమలపాకుల మీద జై శ్రీరామ్ అని రాసి పూజ చేయాలి. హనుమంతునికి తమలపాకుల మాల సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజు రామాయణాన్ని చదవడం లేదా వినడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. పేదవారికి, అవసరం ఉన్నవారికి మీ శక్తి మేరకు సహాయ సహకారాలను అందించడం మీకు ఎంతో పుణ్యాన్ని చేకూరుస్తుంది. అలాగే రామకోటి రాయాలి అనుకున్న వారు ఈ రోజు నుంచి సంకల్పించుకొని రామకోటి రాయడం ప్రారంభించడం చాలా మంచిది. ఇప్పుడు నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.